తొందరగా ఈ ఫోన్ రిపేర్ చేసేయండి, నా లవర్ ఫోన్ చేసే టైం అయింది.
గంట సేపు అవుతుంది. ఇంతలోపు ఏదైనా పని ఉంటే చూసుకుని వచ్చేయండి.
బ్యూటీ పార్లర్కి పోవాలా?
మీకు బ్యూటీ పార్లర్కి పోవాల్సిన అవసరం ఏందండి?
ఏమే పోకపోయినా బాగుంటానన్నా.
పోయినా ప్రయోజనం లేదని. రెడీ అయిపోయింది బాబానా? ఎవరు ఫోన్ చేసేదే?
బంగారం.
బంగారం కాదు మాట్లాడేది, వజ్రం.
ఎవరు నువ్వా?
ఫోన్ రిపేర్కి ఇచ్చినది. ఇంతకీ నువ్వెవరో?
ఆ అమ్మాయిని చేసుకోబోయేవాడిని, గవర్నమెంట్ జాబ్.
వస్తే ఇస్తాను పెట్టు. హా? మళ్ళీ కొత్త నంబరు.
బేబీ,
బేబీ కదా మాట్లాడుతున్నది, అబ్బి.
నేను అమ్మాయిని చేసుకోబోయేవాడిని, ప్రైవేట్ జాబ్.
ఫోన్ రెడీ అయిందా? అయిందిలేగానే మీ లవర్స్ ఫోన్ చేసినారు.
బుద్ధిందా నీకా? ఆ విధంగా అమ్మాయి ఫోన్ ఎత్తచ్చా?
మరి నీకున్నది బుద్ధి, ఇద్దరిని మెయింటైన్ చేస్తున్నావా?
ఒకటి గవర్నమెంట్ జాబు తక్కువ శాలరీ, ఇంకోటి ప్రైవేట్ జాబు ఎక్కువ శాలరీ. ఎవరిని చేసుకోవాలి తెల్లే.
చివరికి ఎవరిని చేసుకుంటావా?
నాకేం తెలుసు, కాలమే నిర్ణయించాలా.
నేను కాల్చనదన్నాలా.